హలో వ్యూవర్స్, ఎలా ఉన్నారు అందరూ? మీరు చాలా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. నా వీడియోని కొత్తగా చూస్తున్న వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. అలా అయితేనే నేను చేసే వీడియోస్ అన్నీ నోటిఫికేషన్గా వస్తాయి. వీకెండ్ వచ్చింది కదా, హోలీకి 2 డేస్ హాలిడేస్ వచ్చాయి కదా, సో నేను ఊరెళ్ళాను అనమాట. సో ఈ 3 డేస్ నేను వీడియో పెట్టలేదు, సో స్కిప్ అయ్యాను అనుకోకండి. అండ్ డైలీ పెడతాను ఇప్పటి నుంచి. అండ్ నా వీడియోస్ని రెగ్యులర్గా ఫాలో అయ్యే వరకు అయితే తెలిసే ఉంటుంది. 1 వీక్ ఛాలెంజ్ చేస్తూ నేను ఒక వీడియోస్ అనేవి స్టార్ట్ చేశాను కదా, సో ఇది 4th day అనమాట. ఎవరైనా 3 డేస్వి చూడకపోతే నా ఛానల్లో ఉంటుంది, ఒకసారి చెక్ చేయండి. యూస్ఫుల్ అనుకుంటే మీ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయడం మర్చిపోకండి. 5 to 9 వరకు మార్నింగ్ వర్క్స్ అన్నీ అయిపోవాలని నేను ఇలా అయితే పెట్టుకున్నాను అనమాట, 1 వీక్ ఛాలెంజ్. సో నాకైతే బాగా అనిపిస్తుంది. అండ్ ఆటోమేటిక్గా 5 o'clockకి మేల్కొస్తుంది. సో ఇలానే 1 వీక్ చేస్తే మనకు అలవాటు అయిపోతుంది. ఖచ్చితంగా మీరు కూడా ట్రై చేయండి, చాలా వరకు బెనిఫిట్స్ ఉంటాయి. అండ్ మార్నింగ్ లేచి వర్క్స్ అన్నీ చేస్తుంటే చాలా పీస్ఫుల్గా ఉంటుంది. అండ్ వర్క్స్ కూడా చాలా అంటే చాలా తొందరగా అయిపోతాయి. మనకైతే సమయం అనేది చాలా మిగులుతుంది. సో అప్పుడు మనకేమైనా నార్మల్ వర్క్స్ ఏమైనా పెండింగ్ ఉన్నవి చేసుకోవచ్చు. సో పొద్దున్న లేవగానే గ్యాస్ క్లీన్ చేశాను, ఆ వీడియో మిస్ అయింది. సో తర్వాత మా బుడ్డోడివి నైట్ పాలు తొందరగా అయిపోయాయి, లేవగానే ఏడుస్తాడు కాబట్టి ఫస్ట్ వాటర్ పెట్టాను పాల కోసమని. నేనైతే పాలు లేవగానే ఒక్కసారి ఒక బాటిల్ ఇస్తాను. తర్వాత నేను మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ కానీ రెడీ చేశాను కదా, అది పెట్టేస్తాను. లేచి లేవగానే అంత మార్నింగ్ కూడా ఏమీ తినరు కదా. అండ్ అలాగే 2-3 ఫీడ్స్ అయిన తర్వాత కూడా బ్రేక్ఫాస్ట్ తినాలంటే అస్సలు తినలేరు ఏం పెట్టినా. సో ఫస్ట్ లేవగానే ఒక బాటిల్ ఇచ్చేసి మంచిగా వాళ్ళని మార్నింగ్ బయట సన్సెట్ దగ్గర అలా ఆడుకొనివ్వాలి. తర్వాత మనం బ్రేక్ఫాస్ట్ తినిపిస్తే చాలా చక్కగా తింటారు. ఈరోజు అయితే మా బుడ్డోడికి బ్రేక్ఫాస్ట్ నేను ఉప్మా చేశాను. సన్న రవ్వ ఉంటుంది కదా, దాంతో చేశాను అనమాట. తింటాడో లేదో అనుకున్నాను, చాలా అంటే చాలా బాగా తిన్నాడు. నేనైతే ఇంకా దాన్ని కూడా ఒక బ్రేక్ఫాస్ట్ కింద కన్వర్ట్ చేసుకుందాం నా డైలీ రొటీన్లో అనేసి ఫిక్స్ అయ్యాను అనమాట. నాకైతే చాలా హ్యాపీగా అనిపించింది. చిన్న చిన్నవి ఒక ఆనియన్, పచ్చిమిర్చి, టమాటా కట్ చేసి యాజ్ it is మనం ఎలా చేశానో అలానే చేశాను. కాకపోతే పల్లీలు మనం పప్పులు వేస్తాం కదా, వాటిని స్కిప్ చేశాను అనమాట. చిన్నపిల్లలు తినలేరు కదా, సో ఇలా చేశాను. ఫస్ట్ టైం చేయడం, కాకపోతే చాలా అంటే చాలా బాగా తిన్నాడు. మీరు కూడా ఒకసారి మీ పిల్లలకి ట్రై చేసి చూడండి, తప్పకుండా నచ్చుతుంది. సో నైట్ది రైస్ మిగిలిపోయింది, దాన్ని వేస్ట్ చేయకుండా నేను పుదీనా ఇంట్లో ఉంటే పుదీనా రైస్ చేశాను. నేనైతే అన్నం అస్సలు వేస్ట్ చేయను, ఇలా మిగిలిన అన్నంతో ఏదో ఒకటి చేస్తూనే ఉంటాను. ఈరోజు అయితే మా హస్బెండ్కి డ్యూటీ తొందరగా ఉంది, సో తొందరగా వెళ్ళిపోయారు. మా బుడ్డోడు లేచిపోయాడు అప్పటికే. సో నేను వర్క్స్ అన్నీ తొందర తొందరగా కంప్లీట్ చేసుకున్నాను. అలాగే వీడియో షూట్ చేయడం కూడా కుదరలేదు. వీడియో షూట్ చేస్తూ ఉంటే ట్రైపాడ్ కింద పడేస్తున్నాడు. సో నేనైతే ఇంకా ఇల్లు సర్దేసి ఇల్లు ఊడ్చేసాను. ఆ తర్వాత పాలు చాయ్ పెట్టేశాను. తర్వాత మా బుడ్డోడికి ఉప్మా తినిపించేసి నేను ఫ్రెష్ అయ్యి తిన్నాను అనమాట. టైం అయితే 8:20 అయింది. వీడియో నచ్చితే సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. డే 5తో కలుద్దాం. బాయ్.